ఈ వాస్తు టిప్స్ ఫాలో అయితే త్వరలోనే ధనవంతులు అయ్యే ఛాన్స్. ఉత్తర దిక్కును కుబేరుడి దిక్కుగా పరిగణిస్తారు. కాబట్టి డబ్బును ఎప్పుడూ ఉత్తరం వైపు ఉంచడానికి ప్రయత్నించాలి. కాబట్టి ఉత్తర దిశలో డబ్బును ఉంచడం వల్ల ఆర్థిక శ్రేయస్సు పెరగడానికి సానుకూల శక్తి సహాయపడుతుంది. ఉత్తరాదిన డబ్బు ఉంచడం సాధ్యం కాకపోతే తూర్పున డబ్బు ఉంచవచ్చు. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి డబ్బును ఉంచే లాకర్ను తూర్పు దిశలో ఉంచాల్సి ఉంటుంది. ఇంటి ముఖద్వారం నుంచి లోపల ఉన్న కప్ బోర్డులు, లాకర్ వంటివి కనిపించరాదు. ఇంటి నిర్మాణ సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు వాడే పర్సు లేదా ఇంటి లాకర్ను ఎప్పుడూ ఖాళీగా ఉంచకండి. కొద్ది మొత్తంలో అయినా డబ్బు ఉండేలా చూసుకోవాలి. డబ్బును ఎప్పుడూ పరిశుభ్రమైన చోటులోనే ఉంచాలి. అలా ఉంచకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దాంతో మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.